Welcome to RK Kanna Creations. Friends, మరి ఇప్పుడు వివిధ రకాల బొమ్మలకు ఫేమస్ అయిన పాలూరు గ్రామం శంకర్ ఆర్ట్స్ గత 10 సంవత్సరాలుగా హోల్సేల్ రూపంలో బొమ్మలు వివిధ రకాల రాష్ట్రాలకు, దేశాలకు సప్లై చేస్తున్నారు. వీరి యొక్క అడ్రస్ వచ్చేసి శంకర్ ఆర్ట్స్, పాలూరు గ్రామం, అత్తిలి మండలం, వెస్ట్ గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు అంతరించిపోతున్న ఎడ్ల బండ్లకు ప్రతిరూపాలుగా శంకర్ గారు ఎడ్ల బండ్లను మరియు వివిధ రకాల బొమ్మలను తయారు చేస్తూ ఉన్నారు. అచ్చు గుద్దినట్టుగా నిజమైన ఎద్దులకు జీవం పోసినట్టుగా తయారు చేస్తున్నారు. వీరి యొక్క స్పెషాలిటీ ఎడ్ల బండ్లతో పాటు ఎడ్ల బండ్లకు సంబంధించి ఒంగోలు జాతి ఎద్దుల బొమ్మలు, మైసూరు ఎద్దుల బొమ్మలు, గుర్రపు బొమ్మలు, ఏనుగు బొమ్మలు, సింహపు బొమ్మలు, మనిషి బొమ్మలు, రాజకీయ నాయకుల బొమ్మలు, దేవుళ్ళ బొమ్మలు, ఉత్సవ విగ్రహాలు, వివిధ రకాల వస్తువులు తయారు చేస్తున్నారు. మీకు నచ్చిన ఐటమ్స్ హోల్సేల్ రూపంలో ఇస్తారు. వీళ్ళ ప్రత్యేకత కస్టమైజ్ సైజ్ ఇవ్వడం. కస్టమైజ్ సైజ్ అంటే మీకు నచ్చిన బొమ్మల్ని మీకు నచ్చిన సైజులో చేయడం మరియు మీకు నచ్చినన్ని బొమ్మల్ని అంటే 10, 20, 30, 100 ఎన్ని కావాల్సి అన్ని హోల్సేల్ రూపంలో పంపిస్తారు. చిన్న వయసులో పల్లె ప్రకృతిలో ఆనందించి ఎద్దులతో గడిపిన జ్ఞాపకాలను గుర్తుకు తెచ్చుకోవడానికి ఈ యొక్క బొమ్మలు చాలా అద్భుతంగా ఉంటాయి. వ్యవసాయ కుటుంబంలో పుట్టి కొందరికి ఉద్యోగాలు కానీ లేదా వృత్తిరీత్యా సిటీలలో సెటిల్ అయిన వాళ్ళు చాలా మంది ఉంటారు. వారి వారి చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తుకు తెచ్చుకునే విధంగా ఈ యొక్క బొమ్మలు తయారు చేయబడ్డాయి. ప్రతిదీ హోల్సేల్ రూపంలో పంపిస్తుంటారు. మరి మీకు ఎక్కడ కూడా ఇంత తక్కువ ధరలో దొరకవు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే శంకర్ ఆర్ట్స్ వారికి కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన శంకర్ ఆర్ట్స్ నెంబర్ అని కనిపిస్తుంటది. 8142906490 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే శంకర్ ఆర్ట్స్ వారు మీకు అందుబాటులో ఉంటారు. వీటి రేటు వివరాలు కానీ వీటికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా వారి దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK KANNA CREATIONS YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.